హలో, ఈరోజు మనం kaddu ki kheer చేసుకోబోతున్నాం. సొరకాయ పాయసం చాలా బాగుంటుంది, చాలామందికి ఇష్టం కూడా. ఎక్కువగా పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో పెడుతూ ఉంటారు కదా, మనం ఇంట్లో కూడా హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. ముందు లేత సొరకాయ అయితే బాగుంటుందండి. సొరకాయని ఇలా తురుముకొని పెట్టుకున్నాను అనమాట. చక్కగా లోపల గింజలు రాకుండా ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇంట్లో ఉన్న నెయ్యి తీసుకొని ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ మంచిగా నెయ్యిలో వేయించుకోండి. జీడిపప్పు ఇంకా కిస్మిస్. మనం kheer చేసినా పాయసం చేసినా ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ దోరగా వేగాలి. ఎక్కువ కాలినా బాగుండవు, పచ్చిగా ఉన్నా కూడా టేస్ట్ ఉండవు. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి, డ్రై ఫ్రూట్స్ తీసి పక్కన పెట్టిన తర్వాత ఇదే నెయ్యిలో మనం తురుముకున్న సొరకాయ వేసేయాలి. చక్కగా వేయించుకోవాలి. చాలామంది వాటర్ తీసేస్తారు, కానీ నేను తీయను. సొరకాయలో ఉన్న వాటర్ చాలా మంచిది. ఇలాగే వేయించుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఇంకా కొంచెం నెయ్యి మనం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ నెయ్యి వేస్తే బాగుంటుంది. ఒకసారి ఫ్రై అయిన తర్వాత మంచి సువాసన వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మనకి. ఇక్కడ పాలు ఆల్రెడీ నేను గిన్నెలో వేసి పెట్టాను, చక్కగా మరుగుతూ ఉన్నాయి. అర లీటర్ పాలు తీసుకున్నాను, ఒక కప్పు మనం సొరకాయ తురుముకి. అయితే షుగర్తో పాటు కొంచెం మనం కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అమూల్ కంపెనీ తీసుకున్నాను నేను. ఇలా చక్కగా వేయించుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయాయి, నెయ్యి ఒక్కటి మనకి సైడ్కి తేలుతూ ఉంది కదా, పక్కకు వచ్చింది. అండ్ మంచి గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ కాచి పెట్టుకున్న చిక్కటి పాలు సొరకాయలో వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ సొరకాయ ఒక 50% ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పాలల్లో సొరకాయ బాగా ఉడకాలి. సో ఇలా మరిగి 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 దగ్గరగా రావాలన్నమాట. వంట చేసేటప్పుడు ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క రుచి ఉంటుంది కదండి. అయితే నేనంటాను, ఎవరి రుచి వాళ్ళకు ఉంటుంది. అన్ని సేమ్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసినా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. నేను చేతి రుచిని బాగా నమ్ముతాను. అయితే చిన్నప్పుడు నేను వంట ఆల్మోస్ట్ మా నానమ్మ దగ్గరే నేర్చుకున్నా. అయితే నానమ్మ చెప్పేదన్నమాట, ఎప్పుడైనా నువ్వు వంట చేసేటప్పుడు నల్లబీమ పాకం నల్లబీమ పాకం అని కలుపుతూ వంట చేస్తే ఆ వంట చాలా రుచిగా అవుతుంది అని చెప్పేదన్నమాట. అప్పటి నుండి నాకు అలవాటు అయిపోయింది, ఎప్పుడైనా ఇలా వంట చేసేటప్పుడు కలుపుతూ ఒక్కసారి మటుకే అంటాను నల్లబీమ పాకం నల్లబీమ పాకం అని. ఏమో అలా అన్నందుకో నిజంగానే నా చేతిలో రుచిందో తెలియదు, కానీ వంట అయితే బాగుంటుందండి. ఈసారి మీరు ఎప్పుడైనా వంట ట్రై చేసేటప్పుడు ఆ చిన్న మంత్రం ట్రై చేయండి, తప్పేముంది, టేస్ట్ బాగుంటే బాగుంటుంది కదా. సో ఇలా చూడండి, చక్కగా ఉడుకుతూ ఉంది, బాగా మరగాలి. ఇంకా కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. పాయసం చేసినా, kheer చేసినా, ఏ స్వీట్ చేసినా సరే, దేంతో చేస్తున్నా, సొరకాయ అయినా, బొంబాయి రవ్వ అయినా, బియ్యం అయినా, ఏవి వేసినా సరే మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాతనే మనం షుగర్ వేయాలి. వన్స్ షుగర్ వేసిన తర్వాత స్వీట్ యాడ్ అయిన తర్వాత ఉడకడం ఆగిపోతుంది అనమాట. సో మొత్తం ఉడికిన తర్వాత అప్పుడు మనం స్వీట్ని యాడ్ చేసుకుందాం. ఈ లోపల కండెన్స్డ్ మిల్క్ని రెడీ చేసుకుందాం. కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల ఎక్కువ మిల్క్ అవసరం ఉండదు. అండ్ మొత్తం మరిగి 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 దగ్గరగా వచ్చిన పాలే కండెన్స్డ్ మిల్క్ అనమాట. ఇందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది. సో కండెన్స్డ్ మిల్క్ వేసుకొని మనం ఏ స్వీట్ చేసుకున్నా కొంచెం షుగర్ తక్కువ వేసుకోవాలి, ఆల్రెడీ ఇందులో షుగర్ ఉంటుంది కాబట్టి. అండ్ కండెన్స్డ్ మిల్క్ వేసిన దానికి వేయని దానికి తేడా ఏంటంటే, ఇందాక మాట్లాడుకున్నాంగా, రుచి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడికి ఉడికి పాలు దగ్గరగా వచ్చేసాయి చూసారా. ఇప్పుడు ఇందులో మనం చక్కెర, సొరకాయ ఎంత తీసుకున్నానో అందులో ఓన్లీ 1/4 షుగర్ తీసుకున్నాను నేను, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి. బాగా ఉడికించుకోవాలి. ఇంకా మళ్ళీ మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. చూసారా, సైడ్కి కోవా లాగా ఇలా గడ్డలు గడ్డలు కడుతూ వస్తుందన్నమాట. అదే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే పాల మీద మీగడ అలా పైకి తేలుతూ ఉంటే అది కలుపుతూ ఉండాలన్నమాట, కోవా లాగా వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. మామూలుగా అయితే kaddu ki kheer మనం ఇంట్లో చేస్తే ఇదే కలర్ ఉంటుంది. బట్ మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. సో నేను కూడా లైట్గా యాడ్ చేద్దాం అనుకుంటున్నా, మరి ఎక్కువ కాకుండా ఈ మాత్రం సరిపోతుంది. మరి ఎక్కువ వేసినా కూడా బాగుండదు. ఫుడ్ కలర్ మటుకి కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. అవాయిడ్ చేసేయండి, ఏం కాదు, బట్ చూడ్డానికి బాగుండాలి కదా అని నేను కొంచెం యాడ్ చేశాను. వావ్, చాలా బాగుంది కదా, దగ్గరగా వచ్చేసింది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత ఆటోమేటిక్గా గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలి. కొన్ని గార్నిష్కి పక్కన పెడుతున్నాను, అంతే. kaddu ki kheer రెడీ అయిపోయింది. సూపర్ డూపర్గా ఉంటుంది. సో ఇంత సింపుల్గా మనం ఫంక్షన్లో చేసుకున్నట్టు kaddu ki kheer చేసుకోవచ్చండి. నా స్టైల్లో నేను చేసి చూపించాను, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.